అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 36 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకి డబ్బులు జమ అవుతున్నాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి రైతులకి డబ్బులు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది 2 నిమిషాల వీడియోను కూడా చూడలేకపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖకి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 37 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంట నష్టపరిహారం జరిగిందో ఆ యొక్క రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా గరిష్టంగా 13,500 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ కాబోతున్నాయి. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఎవరైతే ఎక్కువగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారం మీకు డబ్బులు జమ అయిందా లేదా అనేది మధ్యాహ్నం పైన అయితే మీరు చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయి ఉంటాయి. ఈ విధంగా మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. అలాగే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ కాబోతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.